E Kuber పెండింగ్ బిల్స్ చెల్లింపులపై కీలక డిమాండ్లు. ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లుల విడుదలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్. E Kuber వ్యవస్థలో పెండింగ్లో ఉన్న బిల్లులను ట్రెజరీస్ టోకెన్ నెంబర్, తేదీ ఆధారంగా చెల్లించాలంటూ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ఉప ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారు. ఇక ప్రధాన డిమాండ్లు: E Kuber వ్యవస్థలో పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని, టోకెన్ నెంబర్, తేదీ ఆధారంగా చెల్లింపులు ప్రాధాన్యతతో జరపాలని, పెండింగ్ బిల్లులన్నీ 6 నెలల లోపు పూర్తిగా చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్నారు. ఇక పెండింగ్ బిల్లులు చెల్లింపు ఆలస్యం కారణంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నర్సిరెడ్డి గారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం 6 నెలల కాలంలో పెండింగ్ బిల్లులన్నీ పూర్తిగా చెల్లిస్తే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇది ప్రయోజనకరంగా ఉంటుందని అన్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు కూడా లేఖ రాయడం జరిగింది. E Kuber పెండింగ్ బిల్లులు చెల్లింపు వేగంగా జరగాలని, అలాగే ఉద్యోగుల జేఏసీతో సమావేశం నిర్వహించాలని ఆయన సూచించారు. ఇక ప్రస్తుత చెల్లింపుల విధానం: ప్రభుత్వం 16 వాయిదాల్లో చెల్లింపు చేయనున్నట్లు ప్రకటించింది. ఏప్రిల్ 2024 నుండి తాజా బిల్లులను వెంటనే చెల్లిస్తామని హామీ ఇచ్చింది. అయితే గత ఏడాది జనవరి, ఫిబ్రవరిలో సమర్పించిన బిల్లులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే GPS, medical reimbursement, surrender leaves, travel allowance బిల్లులు మొదలైనవి ఇప్పటికే ట్రెజరీలో నిలిచిపోయాయని నర్సిరెడ్డి గారు వివరించారు. పెండింగ్ బిల్లులు చెల్లింపు విధానంపై మరిన్ని సూచనలు పరిగణలోకి తీసుకోవాలని, అలాగే పూర్తి స్థాయి సమీక్ష జరిపి వీలైనంత త్వరగా చెల్లింపులు చేపట్టాలని నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్లో ఉన్న E Kuber బిల్లులను వెంటనే విడుదల చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఆర్థిక భరోసా కల్పించాలని, 16 నెలల వాయిదా వ్యవస్థ వల్ల మరింత ఆలస్యం జరుగుతుందని నర్సిరెడ్డి గారు హెచ్చరించారు. సత్వర నిర్ణయాలు తీసుకోకపోతే ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు మరింత కఠినంగా స్పందించే అవకాశం ఉంది.